Hello, welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు sunnundalu కొత్తగా చేసే వాళ్ళకి కానీ లేదంటే ఎప్పుడు చేసే వాళ్ళైనా సరే ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను తక్కువ నెయ్యితో ఎలా చూపిస్తున్నానో ఒకసారి తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకైతే కామెంట్ చేయండి. మరీ హెవీగా వద్దనుకునే వాళ్ళకి తక్కువ నెయ్యి, పర్వాలేదు అనుకునే వాళ్ళకి కొంచెం ఎక్కువ నెయ్యితో ఎలా అయినా చేసుకోవచ్చు. నేను మీకు రెండు రకాలుగా ఈరోజే చూపిస్తానండి. ఈ లడ్డూలు మనం ఏవేవో ప్రోటీన్ పౌడర్స్ ఇచ్చే బదులు పిల్లలకి ఇవి ఇవ్వండి, చాలా హెల్దీ. సో నేను ఇక్కడ నాకు ఒక 10 to 15 లడ్డూలు కావాలి కాబట్టి నేను కప్పుకి ఫుల్గా కూడా తీసుకోలేదండి, ముప్పావు కప్పు మినపప్పు తీసుకున్నాను. ఈ మినుములు కూడా పొట్టుతో ఉన్నాయి తీసుకుంటున్నానండి. మనకి సున్నుండ అంటేనే మంచి కలర్లో ఉంటుంది కదా, ఆ కలరు ఈ పొట్టు వల్లనే వస్తుంది. ఇంకొకటి, ఈ పొట్టుతో ఉన్న పప్పు తీసుకోవడం వల్ల ప్రోటీన్తో పాటు బాడీకి ఫైబర్ కూడా అందుతుందండి. డైలీ ఒక లడ్డు తీసుకోండి, చాలా చాలా బ్యాక్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి కానీ లేదంటే ఇప్పుడే పెరుగుతున్న పిల్లలకి కూడా ఇవి చాలా మంచిదండి. బోన్ హెల్త్కి కానీ వాళ్ళకి కావాల్సిన సఫిషియంట్ న్యూట్రియంట్స్ ఏవైతే ప్రోటీన్స్ ఉంటుందో డైలీ రిక్వైర్మెంట్కి, అవి మనం రోజు ఒక లడ్డు ఇవ్వడం వల్ల చాలా బెటర్ అండి. చిప్స్ అలాంటివి ఇచ్చే బదులు ఇవి చేసి పెట్టండి పిల్లలకి, మీకు హ్యాపీగా ఉంటుంది. సో ఇక్కడ నేను ఒక 90% ఈ మినుములు వేగిన తర్వాత రైస్ యాడ్ చేసుకుంటున్నానండి, ఒక స్పూన్ అన్ని. ఇవి దేనికంటే మనం లడ్డు తినేటప్పుడు కొంచెం అతుక్కోకుండా జిగటగా లేకుండా ఫ్రీగా ఉండడం కోసం అంతే. ఇది కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచే మనము పప్పు లోపల కూడా మంచి కలర్ రావాలండి. మినుముని ఒకటి కొరికి చూసామంటే మనకు తెలుస్తుంది. అంత బాగా వేయించుకుంటేనే లడ్డు అనేది మంచి ఫ్లేవర్తో ఉంటుంది. పప్పు సరిగా వేగలేదంటే లడ్డు మాత్రం రాదండి, అసలు బాగుండదు. సో ఇక్కడ మనం తీసుకున్న బెల్లం ఏంటంటే నేను ముప్పావు కప్పుకి కప్పు బెల్లం తీసుకున్నాను. స్వీట్ ఎక్కువగా ఉంటేనే సున్నుండ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉండాలంటే కొంచెం స్వీట్నెస్ ఎక్కువనే ఉండాలి. బెల్లం కూడా కొంచెం ఇసుకగా ఉండేది కాకుండా ముద్దగా అయ్యే బెల్లం తీసుకోండి. సో ఇంకొక సీక్రెట్ ఏంటంటే నువ్వులండి. మనం చేసేది సున్నుండ, మళ్ళీ నువ్వులు ఎందుకు, ఫ్లేవర్ ఏమన్నా వేరే ఉంటుందా అని అస్సలు అనుకోకండి. ఇది బైండింగ్కి మనకి చాలా సపోర్ట్ చేస్తుంది. ప్లస్ ఈ నువ్వుల ఫ్లేవర్ కూడా మనం రాదండి. ఎందుకంటే హాఫ్ కప్పు ముప్పావు కప్పుకి ఒక స్పూను 2 స్పూన్లు వేస్తే పెద్ద వేరియేషనే తెలియదండి. మనకి సేమ్ సున్నుండ సున్నుండలాగే ఉంటుంది. మనకి నెయ్యి తక్కువ పడుతుంది, లడ్డు చక్కగా చుట్టడానికి వస్తుంది, విడిపోకుండా ఉండడానికి మనకి ఇవి ఈ ముద్ద బెల్లం కానీ నువ్వులు కానీ చాలా బాగా యూజ్ అవుతాయండి. ఒకసారి మీరు తప్పకుండా ఇలా చేసి చూడండి. ఇంకొకటి, మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా మనము మినపప్పుని బరకగా పట్టాల్సిన అవసరం లేదు. మనం ఎంత ఫైన్గా పట్టినా సున్నుండ అనేది మళ్ళీ తినేటప్పుడు మనకు తెలుస్తుందండి. కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది కాబట్టి మీరు వీలైనంత ఫైన్గానే పౌడర్ పట్టుకోండి, అప్పుడే ముద్దలు చాలా బాగా వస్తాయి. ఇంకా మనకు తీసుకున్న క్వాంటిటీకి అయితే హాఫ్ కప్పు వరకు నెయ్యి పడుతుందండి. కానీ ఇక్కడ నేను 3 స్పూన్స్ నెయ్యి తీసుకొని కరిగించి చూపిస్తున్నానండి. అంతకంటే ఎక్కువ నెయ్యి పట్టదు మనకి. మీకు కావాలనుకుంటే ఎక్కువ నెయ్యి కూడా వేసుకోవచ్చు. బట్ ఎవరైతే తక్కువ నెయ్యితో కూడా చేయాలి అనుకుంటారో అలాంటి వాళ్ళ కోసం నేను ఇది చూపిస్తున్నాను. ఇక్కడ నేను కరిగించిన నెయ్యిలో నుంచి కొంచెం అంత ఒక 2-3 స్పూన్లంత యాడ్ చేసుకున్నాను. మెల్ట్ అయింది. వేడిగా ఉన్నప్పుడే ఒకసారి పిండిలో కలుపుకోవాలండి. కొంచెం ఇక్కడ కాలుతుంది. కొంచెం పిండినంతా ఇలా ఒత్తుతూ ఫస్ట్ మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంతవరకే తీసుకొని పిండినంతా మిక్స్ చేసుకున్న తర్వాత లడ్డు చుట్టేసుకోవాలండి. తక్కువ నెయ్యి వేసినా కూడా ఈ లడ్డూలు అనేవి ఎక్కడ కూడా విడిపోవండి. టేస్ట్ ఏం వేరియేషన్ ఉండదు. కొంచెం హెవీగా వద్దనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి, పర్వాలేదు. లడ్డూలో కొంచెం నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకోండి. మిగతా నెయ్యి అంతా వేసి మిగతా హాఫ్ పిండి చేశానండి. చూడండి, కొంచెం ఇక్కడ వైట్గా కనిపించే లడ్డూలు తక్కువ నెయ్యితో చేసినాం, మిగతావి నెయ్యి ఎక్కువ వేసాను. ఇదా కలర్ అనేది మీకు వేరియేషన్ కూడా తెలుస్తుంది కదా. ఇవి మనం ఇలా స్టోర్ చేసుకొని నాకైతే 15 లడ్డూలు దాకా దాదాపుగా అయ్యాయండి. సో ఇలా మీ క్వాంటిటీని బట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని 10 డేస్కి 15 డేస్కి అలా పిల్లలకి ఇస్తూ ఉండండి. బయట తినే వాటికంటే చాలా బెటర్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.